రైతు బంధు పథకాన్ని
తుఫానులో నష్టపోయిన నష్టపోయే రైతులకు నష్టపరిహారం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఇవ్వాలి పంట నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వెంటనే. తుఫాన్లో నష్టపోయిన రైతుల, తుఫాను వల్ల నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. కౌలు రైతులకు నష్టపరిహారం, కౌలు రైతులకు నష్టపరిహారం, కౌలు రైతులకు నష్టపరిహారం. రుణాలను వెంటనే, రైతు రుణాలను వెంటనే, రైతు రుణాలను వెంటనే ఇవ్వాలి. రైతులకు
తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, రైతులు పండించిన అన్ని పంటలకు మద్దతు ధర, రైతులు పండించిన అన్ని పంటలకు కనీస మద్దతు ధర, రైతులు పండించిన అన్ని పంటలకు కనీస మద్దతు ధర, తుఫాన్లో నష్టపోయిన రైతులను మద్దతు ధర, రైతులు పండించిన అన్ని పంటలకు కనీస మద్దతు ధర, తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే
లాభసాటి మద్దతు ధర, అన్ని పంటలకు లాభసాటి మద్దతు ధర, అన్ని పంటలకు లాభసాటి మద్దతు ధర, అన్ని పంటలకు లాభసాటి మద్దతు ధర. తుఫాన్లో నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వెంటనే, నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వెంటనే, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వెంటనే, తుఫాన్ల వల్ల నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వెంటనే.
చెల్లించాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. రైతుల
కొనట్లేదు. ఎమ్మైనా ఇంకోటైనా రైతులు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని, రైతుల ధాన్యాన్ని కొనాలని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మార్కెట్ యార్డు సంబంధించిన అధికారులకి, ప్రభుత్వ అధికారులకి నిరసన తెలియజేసి.